పేరేంట్రా నా పేరు కూడా సూర్యనే సారీ బాస్ బిర్యానీ సరిగ్గా పేర్లేదు పేలితే నువ్వు ఇలా కాదు

జాబ్ అవును నేను మోసం చేశాను నేను వాడుకోవచ్చు దగ్గర మీ నాన్న గురించి చెప్పిందంతా నిజమే కానీ నా ప్రేమబద్ధం కాదు నిన్ను నిజంగానే లవ్ చేస్తున్నాను ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమైంది నా వైపు అలా అసహ్యంగా చూడకు తట్టుకోలేకపోతున్నాను అలా చూడొద్దు ఈ ప్రపంచం అంతా నన్ను నమ్మకపోయిన పర్లేదు నమ్మితే చాలు ఈ ప్రపంచం అంతా నమ్మినా నేను మాత్రం నమ్మను ఇప్పుడు కూడా తప్పించుకోవడానికి నన్ను అడ్డం పెట్టుకున్నావు ఇటు చూడు I love you. Nene, na karlo ke chudu. I love you. Ha ha ha. ఏం చేస్తావు నాకు తెలియదు సూర్య బయటకి రావాలి కష్టం సార్ మా కమిషనర్ చాలా సీరియస్ గా ఉన్నారు మీ కమిషనర్ ఎవరు చెప్తే వింటాడే ఎవరు చెప్పినా ఇనే పొజిషన్ లో లేరు వీడి మీద చార్జ్ షీట్ ఫైల్ చేయండి ఎన్ని వీలైతే అన్ని కేసులు పెట్టండి విడి బయటికి రాకూడదు మళ్ళీ హలో జపమ సారీ నన్నా నేను అను మనంగా లవ్ చేశాను ఎమ్మలి చాలా బాధ పెట్టాను అలాంటి బాధ నాకు తెలియదు నన్నా ఇట్స్ ఓకే మా బాధపడకు లైఫ్ లో ఒక్కొక్కసారి ఇలాంటి వెదర్లు తగుతుంటారు మనం ఏం చేయలేం చిత్ర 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 వాట్ ఇస్ చిత్రా చిత్ర చిత్ర వాట్ ఎవరు అది చిత్రం తీసుకునేది మావాడిని ఇప్పుడు దాకా మీరు కూర్చొని కష్టపడి రాసిన కాగితాలన్నీ చించేయండి ఒక చిన్న కేసు ఫైల్ చేయండి ఎలా ఉండాలంటే వన్ డేలో బెయిల్ వచ్చేది బెయిల్ రేపు వచ్చిందంటే ఎల్లుండి చిత్ర వచ్చేస్తుంది అలా కాదు చిత్ర ఇవ్వాలే కావాలనుకుంటే ఒక చిన్న ట్రాఫిక్ కేసు ఫైల్ చేయండి ఏ రాంగ్ రూట్ అనో ఏ ఓవర్ స్పీడ్ అనో ముంబైలో ప్రతి ఒక్కడికి ఒక్కొక్క కళ ఉంటుంది సార్ మీ కళ నాకు నచ్చదు నా కళ మీకు నచ్చదు అందుకే ప్రపంచం కోసం ఎవడు కలకన్నా అది కలగానే ఉండిపోయింది సార్ మీకోసం కలకనండి మీ కూతురు కోసం కలకనండి పాప అది అక్కడ ఏడుస్తూ ఉంటుంది సార్ అది ఏడిస్తే మీకు నచ్చదు నాకు నచ్చదు యూ దయచేసి నా మాట విని మ్యాటర్ నీకు సీరియస్ చేయచ్చు సార్ ప్లీజ్ అవును సార్ సీరియస్ చేయకండి నీ నాన్న చాలా మంచివాడు నన్ను వదిలేసాడు అసలు నువ్వు మంచివేనా మానవత్వం అనేది ఉందా నీకు జాలి దయా కర్ణ ఇలాంటివి ఏవైనా తెలుసా నీకు మనందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం ఒక పులి లేడిని వెంటాడుతూ ఉంటుంది ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడి తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు లేడీ తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు టీవీ కట్టేస్తారు కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడీ మీద కానీ జాలు ఉండదు ఆ పులంటే కోపం దాన్నేమీ పీకలేక జాలి కరుణ కబురు చెప్తారు మనుషులు కదా అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు పోదాం పదా మీ నాన్న అక్కడ ఏడుస్తూ ఉంటాడు ఎండ్ ఆఫ్ ద షో నేను చెప్పేది ఒకటే ఐ లవ్ యు అలా ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తే మీకు నాకు సార్ అసలు మీరు మనుషులేనా మానవత్వం లేదా జాలి దయ కరుణ ఏం లేవు చాలేంట్రా సార్ మీరు వాడినిస్తా ఇక్కడ భరత్ ఎవరమ్మా నేనే మీ మాదర్ టెంపుల్కి వెళ్ళారు కదా ఆవిడ ఇంకా ఇంటికి రాలేదు మా దగ్గరే ఉంది నేను వెళ్ళాక ఆవిడ తిరిగి వస్తా ప్లీజ్ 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 ఇరిటేట్ అవ్వకండి మనందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి సెంటిమెంట్స్ ఉన్నాయి అందరూ చదువుకున్నారు కూల్గా ఉండండి డిపార్ట్మెంట్ నేను అగెన్స్ట్ కాదు సార్ దయచేసి నా మీద కక్ష కట్టకండి హ్యాపీ సార్ ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్ మీ కూతురు నిజంగానే ప్రేమించాను తనంటే నాకు ప్రాణం సార్ తన కోసం ఏమైనా చేస్తాను తను నాకిచ్చి పెళ్లి చేస్తారా అన్నీ ఆపేస్తాను అది జరగాని పని అయితే మీ కల కోసం మీరేం చేయరు చిత్రాన్ని కావాలా వద్దా చెప్పు అయితే నా పన్నేం చేసుకోవచ్చు మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్ ఇప్పుడు చెప్తున్నా మాఫియాని లీగల్ చేసేస్తాను మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ అండ్ రేంజ్కి వెళ్తాను అప్పుడొచ్చి చిత్రం తీసుకెళ్తాను ఇష్టం ఉన్నా లేకపోయినా